ఆ?
ఫోన్లతో ఏం పని అంట, టీవీ చూసుకోవచ్చు కదా.
ఫోన్లే వాళ్ళకి కావాల్సింది.
ఆ, దాంట్లో గేములు ఆడుకునేదానికి.
అబ్బో, గేమ్లే గేమ్లే.
బా నీళ్ళు చూడు, ఇది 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 నీళ్ళు ఇట్లా తీసి ఇట్లా ఇట్లా అలలు చూడు, షేక్ ఎంత బాగా అవుతా ఉందో, ఏదో పెద్ద డిజైన్ వేసినట్టు.
ఇంటికి పోగానే. ఉమ్, ఉమ్. అదే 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 అదే. అవునవును, సూపర్.
వావ్, భలే ఉంది.
చెట్టు నీడ షేడు.
ఆ, ఆ, ఆ. ఇప్పుడు చిన్న రాయి వేసినాం అనుకో, ఏదైనా రాళ్ళు కూడా లేవు.
పట్టించుకునే వాళ్ళు లేక అన్ని చెట్లు పెరిగిపోయి ఏందేందో అయిపోయింది.
అంతేనా?
చూడు అలలు,
అదే అదే.
వావ్. ఇప్పుడు ఆ- ఆ గుట్ట కింద నుంచి కదా మనం ఆడికి ఆ, రైల్వే స్టేషన్కి పోతా ఉండింది.
ఆ, ఆ, ఆ.
మా మామూలు భూములు ఆడున్నాయి.
ఆ. అదే అదే అదే.